అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో ఒక చిన్న కథ చెప్దాం. ఈ కథలో మన శ్రీరామ కూడా వింటాడు. శ్రీరామతో పాటు మీరందరూ వింటారని ఆశిస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే
వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే ఈ కథ పేరు పక్షులు. శ్రీరామ, పక్షులంటే నీకు తెలుసా?
తెలుసు.
ఏమేం పక్షులుంటాయి?
కాకి, నెమలి, పావురం,
పావురం, ఇంకా
చిలుక.
చిలుక. ఈ కథ పక్షులు. అయితే ఒక పక్షి, ఆ పక్షి పేరు ఏం పేరంటే కాకి. కాకి చూడ్డానికి ఏ రంగులో ఉంటుంది శ్రీరామ?
బ్లాక్.
నలుపు రంగులో ఉంటుంది. చూడ్డానికి ఎట్లా ఉంటుందంటే అందవిహీనంగా ఉంటుంది. ఎవరు కూడా కాకి రంగును ఇష్టపడరు, కాకిని అసలే ఇష్టపడరు. ఎందుకు అంటే దాని రంగు ఒక కారణమైతే దాని యొక్క అరుపు కూడా ఇంకో కారణం. అయితే కాకిని అందరూ విసుక్కుంటూ ఉంటే కాకి ఏమవుతుంది? నిరాశ చెందుతుంది. నన్నెవరు ఇష్టపడరు, నన్నెవరు పట్టించుకోరు, నేను దగ్గరికి వెళ్తే దూరంగా వెళ్ళేటట్టుగా చేస్తారు, విసుక్కుంటారు అని చెప్పేసి కాకి ఎప్పుడు కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. కాకి ఒకసారి ఒక అడవిలో ఒక హంసను చూస్తుంది. దేన్ని చూసింది కాకి?
హంస.
హంస ఏ రంగులో ఉంటుంది?
తెల్ల.
తెలుపు రంగులో ఉంటుంది. చక్కగా చూడ్డానికి తెల్లగా అందంగా ఉంటుంది. చక్కగా అక్కడ ఉన్నటువంటి నీళ్ళలో ఆడుతూ ఉంటుంది హంస. హంసను చూడగానే కాకి చాలా ఆనందం వేస్తుంది. ఆహా, ఈ హంస ఎంత అందంగా ఉంది, నేను కూడా ఈ హంసలాగా ఉంటే ఎంత బాగుంటుందో అని ఎవరనుకున్నారు?
కాకి.
కాకి అనుకుంది. వెంటనే హంస దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, హంస హంస, నువ్వెంత అందంగా ఉన్నావో, ఆహా ఎంత తెల్లగా ఉన్నావు, మల్లె పువ్వులాగా ఉన్నావు, తెలుపు అంటే నీదే అని చెప్పేసి హంసని ఎంతగానో పొగిడింది. పొగడగానే ఎవరైనా పొగుడుతూ ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా సంతోషిస్తారు. కానీ హంస మొహంలో ఆ సంతోషం లేదు. ఏంటి నీ సంతోషం లేకపోవడానికి కారణం ఏంటంటే, ఇంతకు ముందు వరకు నేను కూడా చాలా అందంగా ఉన్నాను అని చెప్పేసి అనుకునేదాన్ని. ఈ మధ్య నేను చిలుకను చూశాను. చిలకను చూసినంబడే నా అందం ఏమీ పెద్ద అందం కాదు, చిలక అందమే చాలా బాగుంటుంది అని అనిపించింది అని చెప్పింది ఎవరు? హంస చెప్పింది. ఓహో, చిలక చాలా అందంగా ఉంటుందా అని చెప్పేసి కాకి వెతుకుతూ వెళ్ళింది. కాకి ఎవరు కనిపించారు? చిలక కనిపించింది.
చిలుక.
శ్రీరామ, చిలుక ఏ రంగులో ఉంటుంది?
ఎరుపు రంగు, పచ్చ రంగు.
చిలుక ఎరుపు రంగు ముక్కుతో ఉంటుంది. దాని శరీరం అంతా కూడా ఆకుపచ్చని ఈకలుంటాయి. రెండు రంగులుంటుంది. చిలుక చెప్పింది, నేను కేవలం రెండు రంగులు మాత్రమే ఉంటాను, కానీ నెమలికేమో బోలెడన్ని రంగులుంటాయి, నాకన్నా అందంగా ఎవరుంటారు, నెమలి ఉంటుంది అని చెప్పింది. కాకికేమో హంస నచ్చింది, హంసకేమో ఎవరు నచ్చారు?
చిలుక.
చిలుక నచ్చింది. చిలుకకి ఎవరు నచ్చారు? నెమలి నచ్చింది. నెమలి కోసం అడవంతా తిరిగింది ఎవరు? కాకి. అయితే ఎక్కడా కూడా నెమలి కనిపించలేదు. ఈ కాకి అక్కడ కనిపించినటువంటి అడవిలో కనిపించినటువంటి 3-4 కాకుల్ని అడిగింది, నీకెక్కడైనా నెమలి కనిపించిందా? కానీ ఎవరు కూడా నాకు కనిపించలేదు, నాకు కనిపించలేదు అని చెప్పాయి. కానీ ఒక కాకి, నేను నెమలిని చూశాను, ఎక్కడ చూశాను అంటే నెమలి జూ పార్క్లో ఉండడం చూశాను అని చెప్పింది. వెంటనే కాకి ఏం చేసింది? జూ పార్క్ వెళ్ళింది. అక్కడ ఒక బోన్లో బంధించినటువంటి నెమలిని చూసింది. నెమలి దగ్గరికి వెళ్ళింది. ఆహా, అందమంటే నీదే, నువ్వెంతో చక్కగా నాట్యం కూడా చేస్తావట విన్నాను. కాకి అన్నటువంటి మాటలకు నెమలి కూడా నీరసంగా ఉంది. ఎందుకింత నీరసంగా ఉన్నావు నెమలి అని చెప్పేసి కాకి నెమలిని అడిగితే నెమలి చెప్పిందో, నేను అందంగా ఉండడమే నాకు శాపంగా మారింది. అడవిల్లో అయితే వేటగాళ్ళు నన్ను బంధించి చంపేస్తారు, ఇక్కడైతే అందంగా ఉన్నామని చెప్పేసి మనుషులందరూ చూడ్డానికి ఎక్కడ బంధించారు నెమల్ని? జూ పార్క్లో బంధించారు.
జూ పార్క్లో.
కాబట్టి నా అందమే నాకు శాపం. నేను కూడా కాకిలాగా ఉంటే హాయిగా స్వేచ్ఛగా ఎగిరేదాన్ని. కాకి చాలా అదృష్టవంతమైనటువంటి పక్షి. ఎందుకంటే కాకిని ఎవరు పట్టుకోరు, కాకిని బంధించాలని కూడా ఎవరు అనుకోరు. కాకిలాగా స్వేచ్ఛగా తిరగడం అంటే నాకు ఇష్టం అని చెప్పింది ఎవరు? నెమలి. ఇక్కడ ఈ కథలో కాకికేమో హంస నచ్చింది, హంసకేమో చిలక నచ్చింది, చిలుకకేమో నెమలి నచ్చింది. నెమలికి ఎవరు నచ్చారు? కాకి నచ్చింది. ఇక్కడ ఈ కథలో ఉన్నటువంటి నీతి ఏంటో తెలుసా?
తెలుసు.
ఏంటా నీతి?
మనకున్న బొమ్మలతోనే మనం సంతోషంగా ఆడుకోవాలి.
నీకు బొమ్మలంటే ఇష్టం కాబట్టి బొమ్మల గురించి చెప్పావు. ఈ కథలో ఉన్నటువంటి నీతి ఏంటంటే, మనకు ఉన్నదాంతో మనం సంతృప్తిగా ఉండాలి, లేని వాటి గురించి ఆలోచించొద్దు. మా శ్రీరామ్ ఉన్నాడు, పక్కన ఒక ఫ్రెండ్ బొమ్మ తెచ్చుకున్నాడు అనుకో, నా దగ్గర ఈ బొమ్మ ఉంటే బాగుండు అని అనుకుంటాడు. అట్లాగా పిల్లలందరి యొక్క ఆలోచన అట్లాగా ఉంటుంది. ఇక్కడ మీ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా మీకున్నటువంటి వస్తువులతో మీరు చాలా సంతోషంగా ఉండండి. అందుకే మా శ్రీరామతో పాటు ఈ కథను మీకు కూడా చెప్పడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.